అందరికీ నమస్కారం. ముదిగుబ్బ మండలంలో అక్కా చెల్లెమ్మలకి, ఆడపడుచులకి బీసీ కార్పొరేషన్ తరఫున మన కూటమి ప్రభుత్వం ఒక ముదిగుబ్బ మండలంలో ఉచిత టైలరింగ్ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన ధర్మవరం కాన్స్టిట్యున్సీలో ఆడపడుచులు స్వయంగా బతుకు తెరువుని ఎంచుకొని ఎవరి మీద ఆధారపడకోకుండా ఉండేందుకు మన వైద్య, విద్య, ఆరోగ్య శాఖ మాత్యులు సత్యకుమార్ యాదవ్ గారు ఐదు వందల మందికి ముదిగుబ్బ మండలంలో ఆడపడుచులకి ఈ టైలరింగ్ శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించడము, దాంట్లో భాగంగా త్రీ మంత్స్ శిక్షణ తరగతులు అయిపోయిన తర్వాత ప్రతి ఒక్కరికి కుట్టు మిషన్ ఫ్రీగా కూడా మినిస్టర్ చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ముదిగుబ్బ మండలం ఆడపడుచులు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ ట్రైనింగ్ సెంటర్లో పాల్గొనాలని చెప్పేసి మీ అందరికీ కోరుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఆసక్తి గలవారు అందరూ కూడా ఈ ఆన్లైన్లో అప్లై చేసుకుని ఈ ఉచిత ట్రైనింగ్ సెంటర్లో పాల్గొని ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఉచితంగా మిషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరంతా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇట్లు మీ M P P Adinarayana Yadav.